శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం వైశాఖ పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆధ్యాత్మిక సదస్సు ద్వారా బుద్ధుడికి జ్ఞానోదయం కలిగినటువంటి పరిపూర్ణమైనటువంటి తేజస్సు కలిగినటువంటి రోజు బౌద్ధ పౌర్ణమి. ఆ సందర్భంగా మన అందరిలో కూడా ఆధ్యాత్మిక జ్ఞానోదయాన్ని మనందరం కూడా పొంది తరించగలిగినట్లయితే ఆధ్యాత్మిక తత్వం మనలో శాంతి తత్వాన్ని, సహనాన్ని ప్రసాదిస్తుంది. తద్వారా మన దైనందిన జీవన విధానంలో మనందరం కూడా సుఖంగా మనుగడ సాగించే అవకాశం కలుగుతుంది. ఈనాటి ప్రపంచంలో, సమాజంలో అనేక రూపాలుగా యుద్ధ వాతావరణం ఏర్పడింది, హింసాత్మక వాతావరణం ఏర్పడింది, ద్వేషపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడి ఉంది. అది మతాల రూపంలో, రాజకీయాల రూపంలో, ప్రాంతీయ తత్వాల రూపంలో, భాషా తత్వాల రూపంలో అనేక రూపాలుగా ద్వేష భావ స్వరూపమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి సమాజాన్ని ఒక పరిశుద్ధమైనటువంటి స్థితిగా మార్చాలి అన్నట్లయితే ఆధ్యాత్మిక తత్వం ప్రతి ఒక్కరికి అవసరము. ఆధ్యాత్మిక తత్వం అన్ని మత ధర్మాల్లో కూడా చెప్పబడినటువంటి అంశము మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము. కాబట్టి మనందరిలో మానవత్వం అనేటువంటి మతాన్ని మనం స్వీకరించగలిగినట్లయితే మనందరిలో కూడా ఈశ్వరత్వం తెలుసుకుని తరించేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా మానవత్వపు విలువలు మనలో సమాజంలో వృద్ధి చెందాలి అన్నట్లయితే ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానము అవసరము. కాబట్టి బౌద్ధ పౌర్ణమి సందర్భంగా బుద్ధుడికి జ్ఞానోదయం కలిగినటువంటి పరిపూర్ణమైనటువంటి రోజు ఈ రోజులు ఆధ్యాత్మిక దిన ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానోదయం మనందరిలో ఏర్పరచుకోగలిగినట్లయితే సమాజం సుఖంగా, శాంతిగా, సంతోషంగా మనుగడ సాగిస్తూ మన ప్రకృతిని మనం పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా మూడు మొక్కలు చొప్పున నాటగలిగినట్లయితే అవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపమైనటువంటి మూడు మొక్కలు ఒక మూడు సిలిండర్ ఆక్సిజన్ సిలిండర్ల కింద మనకు ఉపయోగపడతాయి.